హలో అండి, ఈరోజు egg kurma ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నా స్టైల్లో చాలా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఫైవ్ ఎగ్స్ని వాటర్ వేసుకొని మనం ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. ఓకే అండి, బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. వీటిని మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. బ్రౌన్ ఆనియన్స్ ఎందులోనైనా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. బిర్యానీలో కానీ ఇలాంటి గ్రేవీ రెసిపీస్లో చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, ఇక్కడైతే ఎగ్స్ కూడా బాయిల్ అయ్యాయి. ఆల్రెడీ నేను పీల్ తీసి ఇలా చూసారు కదా, ఘాట్లు పెట్టుకోవాలి మనం. చాకుతోటి ఘాట్లు పెట్టుకుంటే మనకి ఆ గ్రేవీ అనేది బాగా పడుతుంది ఎగ్స్కి. అన్ని ఎగ్స్కి అలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పేస్ట్ కోసం మనం వెల్లుల్లి పదిహేను, అలాగే అల్లం ఒక రెండు ఇంచుల ముక్క తీసుకోండి. అలాగే పది పదిహేను జీడిపప్పులు తీసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే పది పదిహేను జీడిపప్పులు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది పదిహేను వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అల్లం ముక్క, అలాగే ఒక టమాటా. నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, అలాగే దాల్చిన చెక్క ఇవి కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కళాయి పెట్టుకొని three four spoons oil add చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఉప్పు, కారం, పసుపు వీటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కుక్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ పైన లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఎగ్స్కు బదులుగా వంకాయలు, బ్రింజాల్, వంకాయ కుర్మా, ఆలు కుర్మా ఇవన్నీ ఏవైనా కుర్మాలు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, ఇప్పుడు ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలో మరి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే కొద్దిగా పసుపు, ధనియాల పొడి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉంటే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేయట్లేదు జీలకర్ర పొడి, కానీ జీలకర్ర పొడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం ఆల్రెడీ మనం ఆనియన్స్ని కుక్ చేసాం కాబట్టి ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్రకి బదులుగా జీలకర్ర పొడి యాడ్ చేసుకున్నా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, లైట్గా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఫోర్ స్పూన్స్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఆయిల్ చక్కగా పైకి తేలింది, అంటే గ్రేవీ బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఈ ఎగ్స్కి ఈ మసాలా పేస్ట్ అంతా పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఈ గ్రేవీ మొత్తం చక్కగా ఎగ్స్కి పడుతుంది. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కస్తూరి మెంతి, అలాగే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. కస్తూరి మేతి యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఎగ్ కుర్మా రెడీ. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం గుత్తి వంకాయ కర్రీ, ఆలు కుర్మా అన్నీ చేసుకోవచ్చండి. ఎగ్స్కి బదులుగా మనం వెజిటబుల్స్ని చేంజ్ చేస్తూ మనం సేమ్ ప్రాసెస్ని ఫాలో అవ్వచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే అండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎగ్ కుర్మా అలాగే ఆలు కుర్మా ఇవన్నీ మనకు చపాతీలోకి అలాగే పూరీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.